Welcome to Kanuka T V. Markapuram జిల్లా గిద్దలూరు పట్టణంలో వేకువజామున రైల్వే స్టేషన్ ముందు సంక్రాంతి పండుగ సందర్భంగా భోగిమంటలు కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు భోగిమంటను వెలిగించారు. ఈ వేడుకలో పట్టమి కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఈ భోగి మీ జీవితంలో భోగభాగ్యాలు నింపాలని, సంక్రాంతి సంక్రాంతి పండుగ మీ అందరి జీవితంలో వెలుగులతో అయ్యి ఆయురారోగ్యాలతో సంతోషంగా పండుగని జరుపుకోవాలని మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కూటమి మరియు పట్టణ నాయకులు, కార్యకర్తలతో కలిసి కాఫీ తాగుతూ సరదాగా గడిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారితో పాటు market yard chairman Bailadugu Balaiah, vice chairman Godi Obul Reddy, Dappili Kasireddy Dappili Kasireddy మాజీ సర్పంచ్ దప్పిలి భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
లక్ష యాభై వేలు పెట్టి సెల్లు కొనేది ఎందుకు సార్? పనిలేక.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి ఈ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సంక్రాంతి మన భోగి పండుగ నుంచి మన నియోజకవర్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికి భోగి శుభాకాంక్షలు.
Thank you. Same to you.
నాయకత్వం, ఉత్తముల నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, నాయకత్వం, ఉత్తముల నాయకత్వం. అందరికీ సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు.